Hello everyone, welcome back to my channel. ఈరోజు వెరైటీగా టైగర్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందామా? టైగర్ ఇడ్లీకి కావాల్సింది ఫస్ట్ వెజ్జెస్ కట్ చేసుకోవాలి మనం. క్యారెట్, క్యాబేజ్, గ్రీన్ చిల్లీ, తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కాజు కట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్, పసుపు, ఇడ్లీ ప్లేట్లు ప్రిపేర్డ్గా పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, కొత్తిమీరకు అండ్ జీరా, వేసిన గుళ్ళు, ఇవన్నీ వన్ బై వన్ ఇడ్లీ పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి కొంచెం పులిస్తేనే టేస్ట్ బాగుంటుంది. టైగర్ ఇడ్లీ అంటే మరేమనుకున్నారు? మరేంటో కాదండి, టైగర్ ఇడ్లీ అంటే ఇడ్లీ పిండి పులిసినాక అందులో వెజ్జీస్ వేసుకొని చేసుకునేదే మన టైగర్ ఇడ్లీ. అదేనండి పులి ఇడ్లీ. చూడండి, వన్ బై వన్ అన్నీ వేసుకున్నాక కొంచెం సాల్ట్, అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. తర్వాత అన్నీ వెల్ మిక్స్ బాగా కలపాలి. శనగపప్పు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో నానితే ఆ గట్టిదనం పోతుంది. ఆ తర్వాత ఇడ్లీ బ్యాటర్లో వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక పల్లీలు, జీలకర్ర, కొత్తిమీరకు అండ్ క్యాప్సికమ్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి ఎంత సన్నగా చాప్ చేసుకోగలిగితే అంత సన్నగా చాప్ చేసుకోవాలి. చూడండి, అలా నేను కలుపుతున్న విధంగా బ్యాటర్ అలా కలుపుకోవాలి. బ్యాటర్ బాగా కలుపుకున్నాక మనం ఇడ్లీ ప్లేట్లో లైట్గా ఆయిల్ అప్లై చేసి మనం ఇడ్లీలు పెట్టేసుకోవడమే. చూడండి, అలా ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఇడ్లీ పెట్టుకున్నాక మనం కుక్కర్లో ఇడ్లీని ప్రెషర్కి ఉడికించుకోవాలి. మనం ఎన్ని ప్లేట్లు పెట్టుకుంటే అన్ని ప్లేట్లు. నేను కలిపిన బ్యాటర్కి అయితే ఫోర్ ప్లేట్స్ అయినాయి. అలానే కుక్కర్ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత ప్రెషర్ బాగా వస్తుంటే మన idli ready, ready to eat. వేడి వేడి.